YouTube లో ఒక చిన్న సీక్రెట్ సెట్టింగ్ అయితే ఉంటుంది. దీన్ని ఆఫ్ చేసినట్లయితే మీకు ఎన్ని వేల సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా వ్యూస్ అనేది రానే రావు. ఎందుకనంటే నాకు వ్యూస్ వద్దని ఆ సెట్టింగ్ని నువ్వే ఆఫ్ చేసుకుంటున్నావు. అందుకోసమే నీ వీడియోకు యూట్యూబ్ ఇంప్రెషన్స్ పంపించదు, అలాగే రీచ్ రాదు, అసలు వ్యూస్ అనేది ఉండక నువ్వు బాధపడాల్సి అయితే వస్తుంది. అంత సీక్రెట్ సెట్టింగ్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందుగానే చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చిన్న సెట్టింగే కానీ చాలా చాలా ఇంపార్టెంట్ సెట్టింగ్, ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది. ఇక మనం టాపిక్లో వెళ్ళినట్లయితే ఈ సెట్టింగ్ ఏంటంటే, YouTube లో నువ్వు వీడియోస్ చేస్తూ ఉంటే ఎంతో కొంతమంది నీ దగ్గరికి సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు. 100, 50, 200 ఎంతోమంది నీకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ దగ్గరికి నీ వీడియో వెళ్ళాలి ఫస్ట్. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కనుక ఎక్కువగా చూసినట్లయితే, ఎక్కువ నీకు సిటిఆర్ వాళ్ళు ఇవ్వగలిగినట్లయితే యూట్యూబ్ వేరే వాళ్ళకి ఆ వీడియో ఇంప్రెషన్స్ అయితే పంపిస్తుంది. ఎందుకనంటే వాళ్ళు ఆల్రెడీ నిన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారు, అలాగే నీ కంటెంట్ నచ్చి వచ్చారు కాబట్టి నెక్స్ట్ నువ్వు అప్లోడ్ చేసిన వీడియోస్ వాళ్ళు చూసినట్లయితే వాళ్ళకు నచ్చితే వాళ్ళు ఖచ్చితంగా వీడియోని మొత్తం చూడడానికి ప్రయత్నిస్తారు. అలా చూడటం వల్ల యావరేజ్ వ్యూ డ్యూరేషన్ అలాగే సిటిఆర్ ఎక్కువ వస్తుంది. అప్పుడు యూట్యూబ్ ఆల్గరిథంకి ఏమర్థమవుతుందని అంటే ఈ వీడియోలో మంచి టాపిక్ ఉన్నదని వేరే వాళ్ళకు సజెస్ట్ చేయడం జరుగుతుంది. కానీ నువ్వు YouTube లో వీడియో అప్లోడ్ చేసేటప్పుడు నీ కాడ ఉన్న 50 మంది సబ్స్క్రైబర్స్కే ఆ వీడియో వెళ్ళొద్దు, వాళ్ళకి కనిపించొద్దని నువ్వు ఒకవేళ సేవ్ చేసుకున్నావు, వీడియో అప్లోడ్ చేసేటప్పుడు దాని గురించి నీకు తెలియదు అనుకోండి, అసలు ఇంప్రెషన్స్ అనేది వీళ్ళ దగ్గరికి వెళ్ళవు, సబ్స్క్రైబర్స్ దగ్గరికి వెళ్ళదు, అలాగే వీళ్ళు చూడట్లేరు కాబట్టి కొత్త వాళ్ళకు కూడా యూట్యూబ్ పంపించడానికి ఛాన్సెస్ అయితే చాలా చాలా తక్కువగా అయితే ఉంటాయి. అందుకోసమే ఎవరైతే YouTube లో వీడియో అప్లోడ్ చేస్తున్నారో అది కూడా మొబైల్ ద్వారా కానీ కంప్యూటర్ ద్వారా కానీ ఎవరైనా అప్లోడ్ చేసేటప్పుడు డైరెక్ట్ మొబైల్ అప్లికేషన్ నుంచి అప్లోడ్ చేస్తే మాత్రం ఏం ప్రాబ్లం లేదు. కానీ క్రోమ్లో నుంచి అప్లోడ్ చేస్తూ ఉంటారు చాలామంది మొబైల్లో. అలా అప్లోడ్ చేయడమే కరెక్ట్ సరైన పద్ధతి కాబట్టి అందులో నుంచే అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అందులో చాలా రకాల సెట్టింగ్స్ అనేది ఉంటాయి, ట్యాగ్స్ కానీ అవి ప్రతి ఒక్కటి మనం అక్కడ ఇచ్చుకునే విధంగా అయితే ఉంటుంది. అయితే అప్లోడ్ చేయడం కరెక్టే, కానీ అందులో మనకు ప్రతి ఒక్క సెట్టింగ్ గురించి తెలిసి ఉండాలి. అందులో మనకు మెయిన్ సెట్టింగ్ ఏంటి అంటే, మనం వీడియో అప్లోడ్ చేయడానికి అందులో పెడతాం కదా, వీడియోని సెలెక్ట్ చేసుకున్నాం, వీడియోని అప్లోడ్ అవుతూ ఉంటే టైటిల్ కానీ డిస్క్రిప్షన్ కానీ ట్యాగ్స్ కానీ ఇవన్నీ కూడా మనం ఇచ్చుకుంటూ వస్తూ ఉంటాం. ట్యాగ్స్ ఇచ్చిన తర్వాత మనం అక్కడ మోర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇంకా మనకు చాలా రకాల సెట్టింగ్స్ అయితే కనిపిస్తాయి. మన వీడియో లాంగ్వేజ్ అని, అలాగే ప్లేస్ అని, అలాగే చాలా రకాల సెట్టింగ్స్ అయితే కనిపిస్తాయి. అందులో మనకు లైసెన్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ అని అయితే కనిపిస్తుంది. అందులో మనకు స్టాండర్డ్ యూట్యూబ్ లైసెన్స్ అని సెలెక్ట్ చేసుకోండి.
లేకుంటే మీరు ఏది కావాలనుకుంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ వీటి గురించి తెలియకుంటే నన్ను అడగండి, సపరేట్గా వీడియో కూడా చేస్తాను. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ సెట్టింగ్, కానీ మనం దీని గురించి అయితే మాట్లాడుకుంటలేదు. దాని కింద మనకు అలో ఎంబెడ్డింగ్ అని మనకు ఒక టిక్ మార్క్ అయితే కనిపిస్తుంది. ఓకేనా, ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. అందులో మనకు ఆటోమేటిక్గా టిక్ ఉంటుంది, దాన్ని అలానే ఉంచండి. అలాగే దాని కింద publish to subscription feed and notify to subscribers అనేది కనిపిస్తుంది. ఏంటి? పబ్లిష్ టు సబ్స్క్రిప్షన్ ఫీడ్, అలాగే నోటిఫై టు సబ్స్క్రైబర్స్ అనేది కనిపిస్తుంది. అంటే నువ్వు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు దీన్ని కనుక ఆఫ్ చేసినవనుకో, ఆటోమేటిక్గా యూట్యూబ్ నీ వీడియోని ఎవ్వరికి కూడా సజెస్ట్ చేయదు నీ సబ్స్క్రైబర్స్లో. అలాగే వాళ్ళకు నోటిఫికేషన్ కూడా పంపించదు, వాళ్ళ సబ్స్క్రిప్షన్ ఫీడ్లో కూడా చూపించడం జరగదు నీ వీడియోని. ఒకవేళ ఇది ఆఫ్ ఉన్నట్లయితే కొన్ని కొన్నిసార్లు ఇది అనుకోకుండా ఆఫ్ అవుతుంది. అలాగే మీరు అప్లోడ్ చేసేటప్పుడు కూడా అనుకోకుండా క్లిక్ అవ్వచ్చు. అందుకోసమే అప్లోడ్ చేసేటప్పుడే మళ్ళీ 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 చూసుకోండి, ఈ టిక్ ఆఫ్ ఉందా, అన్టిక్ చేసి ఉందా, లేకుంటే టిక్ చేసి ఉందా అని. అన్టిక్ చేసి ఉన్నట్లయితే వెంటనే టిక్ చేయండి, లేకుంటే మాత్రం నీ వీడియో ఎవ్వరికి కూడా సజెస్ట్ అవ్వదు. ఆ తర్వాత నాకు వ్యూస్ వస్తలేదు, నా సబ్స్క్రైబర్స్ దగ్గరికి నా వీడియో వెళ్ళట్లేదని నువ్వు బాధపడాల్సి అయితే వస్తుంది. అందుకోసమే వీడియో అప్లోడ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఈ ఒక్క సెట్టింగ్ని చూసుకో. ఈ ఒక్క సెట్టింగ్ గురించే సపరేట్గా వీడియో చేస్తున్నాను, ఎందుకంటే చాలా సెట్టింగ్స్ గురించి మనం ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. కానీ ఇది సపరేట్గా చెప్పడానికి కారణం ఏంటి అని అంటే చాలామందికి ఇది తెలియదు. అలాగే తెలియకపోవటం వల్ల మనం రెగ్యులర్గా చేస్తున్నాం కదా అని ఉండదు. కాబట్టి మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని మాత్రమే ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని కూడా అనుకుంటున్నాను. ఇంకా నేను ఏమైనా తప్పు చెప్పినట్లు మీకు అనిపిస్తే నన్ను క్షమించండి అని కూడా నేను అడుగుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నా. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాత్రం ఇంతే. బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.